ఒరే శంకర శాస్త్రి, చెప్పరా, సోమవారం తర్వాత ఏ వారం వస్తుంది?
మంగళవారం గురువుగారు.
<laughs> చూశారా నా శిష్యుణ్ణి ఎంత ఉద్ధండుగా తీర్చిదిద్దాను.
ఏమండి ఏమండి
సోమయాజి వ్రతము. ఎవరు నువ్వా? కాస్త ఆగు అనుకుంటాం కానీ సోమయాజి వ్రతం అనుకున్నంత తేలికేమి కాదు.
ఏమండి
ఎవరు? నిన్ను కాస్త ఆగమని చెప్పాను కదా. ఇప్పుడు ఈ సంసారం నియమ నిబంధనలు వీటికి దూరంగా ఉండటం చాలా కష్టమండి.
ఏమండి,
కడుపుకు అన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావా? ఆగమని చెప్పాను కదా, ఆగలేవా? ఆగి చావలేవా? గో గోయవే.
ఇన్నాళ్ళుగా ఆగుతూనే ఉన్నాను.
నేనంటే భయం వణికి వస్తుంది. అమ్మో, ఇంటి దగ్గర ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నాము. పస్తు పడుకుంటే నీరసం వస్తుంది. ఓ వస్తున్నా. అబ్బా, ఈ ఎర్ర చీరలో ఉంటే పొలంలో ఆరబెట్టిన పండు మిరపకాయలాగా ఉంది. కచ్చు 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 కచ్చు.
వీటికేం తక్కువ లేదు.
ఏమిటే విశాలాక్షి, భారతదేశంలో పెట్రోల్ రేట్లు అలా మండిపోతున్నావు? ఏమైంది? What is the matter?
ఏముంది నా బొంద, అందరి జీవితాలు 3 పువ్వులు 6 కాయలుగా నడుస్తుంది. నా జీవితమే మోడువారిన చెట్టులా తయారైంది.
ఓహో అదే, మరి చెప్పవే. ఒరే శంకర శాస్త్రి, అమ్మగారికి 3 గులాబీ పువ్వులను 6 గుమ్మడికాయలు బట్రా.
నేను చెప్పింది అది కాదు.
మరి ఇంకేమిటి, అర్థమయ్యేటి చెప్పు.
మీకు అర్థమైతే నాకెందుకు తిప్పలు?
ఓసి నీ అమ్మ కడుపు మాట సరిగ్గా చెప్పవే.
ఏంటి చెప్పేది?
అబ్బో, గట్టిగా అరవకే, నువ్వు సౌండ్ పార్టీవని తెలుసు. ఇది ఇల్లు కాదు, ఆలయ ప్రాంగణం. అలా తిడితే బాగుండదు. నువ్వు ఇంటికి వెళ్ళవే, అవే సర్దుకుంటాయి.
సర్దుకుంటాయి సర్దుకుంటాయి, 5 సంవత్సరాల నుంచి సర్దుకుంటూనే ఉన్నాను. కానీ ఏమైనా అంటే సోమయాజ వ్రతం సోమయాజ వ్రతం అని నా నోరు నొక్కేస్తున్నారు.
నాకు మాత్రం ఇగో ఆ సోమయాజి వ్రతం తొందరలోనే పూర్తవుతుంది. అది అయిపోయిన తర్వాత అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టవే.
ఆ పడుతూనే ఉన్నాను, నా వల్ల కాదు. ఈ అమ్మలక్కల మాటలు వినలేను. నాతో సంసార జీవితం సాగిస్తారో లేక సోమయాజీ జీవితం సాగిస్తారో తేల్చుకోండి.
బెజవాడ గుడివాడైనా, గుడివాడ బెజవాడైనా సోమయాజి వ్రతం తర్వాత ఏదైనా.
అటువంటప్పుడు నన్ను పెళ్ళెందుకు చేసుకున్నారు?
సోమయాజి వ్రతం చేసుకోవాలంటే పెళ్ళాం కావాలంటే అందుకనే చేసుకున్నా.
దానికోసమే మీరు నన్ను పెళ్ళాడితే ఒక్క క్షణం కూడా మీతో కాపురం చేయను.
Okay, very good decision. అబ్బో, ఏది? విశాలాక్షి, విశాల, విశా, వి. సర్లే పో, ఎక్కడికి పోతావు? ఎంత తిరిగినా సాయంకాలాన్ని ఇంటికి రావాల్సిందే కదా లైట్ వేయటానికి.
మనిషి చూస్తే రెడీమేడ్ పెళ్లి కూతురులా ఉంది. ఏజ్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, పెళ్లి జరగడం ముఖ్యం. ఓకే
పెద్దమ్మ గుడికి.
అన్న, ఈ పెద్దమ్మ గుడి వైపా వస్తున్నా ఉండు, కొంచెం జరగరా.
అవునన్నా.
అలాగే అలాగే.
ఈమె మన శాస్త్రి గారి భార్యలాగుందే.
పాపం శోక సముద్రంలో స్విమ్మింగ్ చేస్తున్నట్టుందే. ఎలాగోలా ఓదార్చి మన ఒడ్డుకు చేరుద్దాం.
శాస్త్రి గారు, శాస్త్రి గారు, కొంపలు మునిగిపోతున్నాయండి.
ఏమిట్రా? చిన్న వర్షం వస్తే హైదరాబాదు ముంబై నగరాలే మునిగిపోతున్నాయి. ఎవడి గొంప మునిగితే నాకేమిట్రా?
అబ్బా, మీ కొంపేనండి.
నా కొంప? నా కొంప? ఏం మాట్లాడుతున్నారా నువ్వు? తెంగర బుచ్చి బతిలేని పక్షి.
అబ్బా, పిచ్చివాగుడు కాదండి, మీ ఆవిడ ఎవరితోనో ఆటో ఎక్కిపోతుందండి.
మరి ఆ మాట చెప్పవే. పొద్దున్నే ఎవరిని చూసి ఎవరనుకున్నావురా వెధవా? ఉదయాన్నే సురాపానం సేవించావా ఏమిటి?
అబ్బా శాస్త్రి గారు, ఆలస్యం చేస్తే కొంపలు మునిగిపోతాయి, పదండి బాబు.
విశాలాక్షి, కొత్త సెల్ ఫోన్ వచ్చిందని పాత సెల్ ఫోన్ పారేసుకుంటావా?
ఓహో,
నా సిమ్ కార్డు ఏమైపోతుంది చెప్పు. ఇదిగో వస్తున్నా. నువ్వేమిట్రా పిడుగులాంటి వార్త చెప్పి చచ్చు పిడుగులని చుట్టావే? నడు నడు.
అబ్బో పదండి బాబా.
ఏడు వీడు? ఓహో, వెళ్ళిపోయాడా? వాడికి భుజం మీద వేయటం వస్తున్నా. కొంచెం నిదానం, వాకింగ్ అలవాటు.
అయ్యా ఆడే.
కుర్రాడు బాగున్నాడు రా.
అబ్బా, మీ పెళ్ళాన్ని తీసుకెళ్ళింది వాడే.
వాడా? ఎరా, నా భార్యను లేపకపోవడానికి ఎంత ధైర్యం రా నీకు?
ఎరా, మా అమ్మగారిని ఎక్కడికి తీసుకుపోయారా?
ఎక్కడికి తీసుకుపోయావురా చెప్పు, చెప్పరా
ఎవరండి మీరు? ఎందుకు కొడతారు? ఆగండి, ఏమండి?
చెప్పరా, మాట్లాడవే, చెప్పవేరా.
సార్ సార్ ఆగండి. అసలు మీ ఆవిడెవరో ఎక్కడుంటుందో నాకేం తెలియదండి.
అంటే తెలిస్తే లేపకపోదామనేనా?
నా ఉద్దేశం అది కాదు, ఆ తీసుకెళ్ళిన వాడు నాలాగే ఇంకోడు ఏంటాడు.
ఓహో, మరి వీడేం చెప్పావేంట్రా?
అయ్యో బాబా, ఈడేనండి అమ్మగారిని తీసుకెళ్ళింది.
మరి నువ్వు అబద్ధం చెబుతావేంట్రా?
అబద్ధం కాదండి, నిజమండి. వాడు నేను కాదండి, వాడు ఇంకోడు.
అయ్యో, నా కళ్ళతో చూశానండి.
అయ్యో, ఇందుకోసం.
నువ్వు వంగావేంట్రా? అందుకోసం కాదు, ఎందుకో వంగావు నువ్వు.
అయ్యో కాదు, ఇందుకోసం బాబు, ఆపండి. ఏమండి ఏమండి?
రేయ్, వాడు వివేక్లా ఉన్నాడు కదూ.
వివేక్ అయితే దెబ్బలు ఎందుకు తింటాడురా? వాడు కొట్టిన దెబ్బలకి నాకు ఇంకా తడారలేదురా.
పోతున్నాయి కానీ మాట్లాడవేరా? మాట్లాడు. ఆపేవేంట్రా? కొట్టు నువ్వు, కొట్టు.
అయ్యగారు, ఇతను ఆటోలేనండి మన అమ్మగారిని ఈ లేపుకెళ్ళింది.
మళ్ళీ వచ్చాడేంటి? ఏరా డబ్బులు లేదా? ఎంతైంది చెప్పు. అబ్బో,
అబ్బా, ఇతను ఆటోలేనండి అమ్మగారిని ఈ లేపుకెళ్ళింది.
నువ్వు చెప్పవయ్యా, నీ ఆటోలోనైనా వీడు నా పెళ్ళాన్ని లేపుకెళ్ళింది?
చెప్పవయ్యా, ఈ ఆటోలో నేను పెళ్ళాన్ని లేపుకెళ్ళానా?
చెప్పు. ఏ ఏంటి బెదిరిస్తున్నావు?
కాదు, అడుగుతున్నాను, చెప్పవయ్యా.
అయితే అడుగు.
సార్, వాడు కూడా వీడిలాగానే ఉన్నాడు సార్. ఇప్పుడే గుడి దగ్గర దింపొచ్చా సార్. వాడి పేరు వివేక్ అంట సార్.
ఓహో
అమ్మగారిని తెగ పొగిడేస్తున్నాడు సార్.
ఓ
ఈ పాటికి రంగంలోకి దింపేసి ఉంటాడు సార్. సార్, వాడు చిన్న కుర్రాడైనా వాడు మాట్లాడే మాటలకి ఎవడైనా పడిపోవాల్సిందే సార్.
అంటే నేను కూడా పడిపోతానా? అబ్బో అబ్బో, ఓ
వాడు వీడో వీడు వాడో తేల్చేద్దాం పదండ్రా.
పదండి. ఇందాక నేను మీతో చెప్పాను కదా సార్, నా పేరు వినోద్ అండి, వాడి పేరు వివేక్ అట. ఆ వివేక్ గడి వల్లే నేను నా పెళ్ళాం కూడా విడిపోయామండి.
అంటే నీ పెళ్ళాన్ని కూడా లేపుకెళ్ళాడా? అబ్బో, నువ్వేంట్రా తెగ ఉమ్మేస్తున్నావు?
గోలా గోలాని.
నువ్వేంట్రా చంపుతా జాగ్రత్త.
చేస్ ఓ ఆటో అటు ఉంది కదా, వస్తా.
ఆటో ఎక్కాలగా.
నువ్వు ఎక్కడికి రా? ఓ తప్పుకో దారి.
మధ్యలో మీరెవరండి?
చెప్తాంగా, తొందర ఎందుకు?
చెప్తాం కదా.
అవును ఏమీ చేస్తున్నాడంటావా?
సార్, నాకు టెన్షన్ గానే ఉంది సార్.
నీకు టెన్షన్ ఎందుకురా, నా పెళ్ళాం అయితే?
సార్, ఎవరి పెళ్ళం అయితే ఏంటి సార్, టెన్షన్ టెన్షనే కదా సార్.
అంతేలే, నువ్వు పోని పోని. అవును వీడు వాడు ఒకేలా ఉన్నారు కదా, వాడిని ఎలా గుర్తుపడతాం?
సార్, నేను గుర్తుపడతా కదా సార్.
ఆ ధైర్యం ఉందా నీకు?
ఖచ్చితంగా.
పోని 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 పోని. అవును దాన్ని ఎక్కడైనా దాచిపెట్టి ఉంటాడా, వెంటేసి తిప్పుతుంటాడా?
సార్, నాకేం తెలుస్తుంది సార్.
అంతే కదా, నీకేం తెలుస్తుంది? సరే పోని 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 పోని. అవును డెఫినెట్ గా దొరుకుతుందంటావా?
సార్, దొరుకుతుంది సార్, గ్యారంటీగా దొరుకుతుంది.
నీకు కూడా అంత కోపం వచ్చిందంట్రా? నాకు తప్పితే ప్రపంచంలో అందరికి బీపీ స్టార్ట్ చేయి, వంచి కొట్టు. ఏదైనా జరగరాంది జరిగితే ఈ వయసులో నాకు పిల్లలు ఎవరిస్తారు? దానికి సెకండ్ హస్బెండ్ దొరుకుతాడు కానీ నాకు ఫస్ట్ హస్బెండ్. స్టార్ట్ చేయి.
ఈ అమ్మాయిని చూస్తుంటే బృందావన్ శాస్త్రి గారు అమ్మాయి విశాలాక్షిలా ఉందే. ఏమైందమ్మా అలా ఉన్నావు?
ఏమీ లేదండి, మా ఆయన గారితో గొడవ పడి ఆటోలో వస్తూ ఉంటే ఎవడో కుర్రకొంక ఏదో నాలుగు మాటలు చెప్తున్నాడు కదా అని సరదాగా వింటూ ఉంటే వాడు నన్నే పెళ్లి చేసుకుంటానన్నాడు.
ఎక్కడున్నాడా వెదవా? దొరికితే చితక బాధేద్దాం కదా. అవ్వ అవ్వ పెళ్లి చేసుకుంటానండి.
వాడంతా చూద్దాం, ఏమంటారు?
ఇంకా అనేదే ఉంది, దొరికితే ఎముకలు ఇరగొట్టడమే.
రామ్మా, వెళ్దాం.
ఏమంటారు?
ఏంటిది చెప్తాను చెప్తాను అంటే ఏం చెప్పరేంటి? చెప్పండి. ఎవరు మీరు?
ఏమండి, నేను చెప్పానే అబ్బాయి గురించి, వాడే. చూడండి, ఎవరో రౌడీలతో వచ్చాడు.
వస్తాను కదా, వదలండి.
ఇదిగో వాడికి మన సత్తా ఏంటో చూపిద్దాం రండి.
వామ్మో, మనం గుళ్ళోకి వచ్చామా, ఏనుగు మందలు చూడటానికి వచ్చామా?
ఇదిగో ఇదిగో విశాలాక్షి, ఏమిటే ఇది? ఎవడో భూమి కొంటే ఇంకెవడో రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా?
మీరేనా విశాలాక్షి భర్త?
అవునమ్మా, నేనే ఓన్ హస్బెండ్. ని కాదని ఏమన్నా చెప్పిందా? అసలు ఏం జరిగింది? ఏదైనా జరిగిపోయిందా?
వాడెవడో గాని మీ ఆవిడ వెనకపడి పెళ్లి చేసుకుంటానని రౌడీలను తీసుకొచ్చి గొడవ చేశాడు. సగంలో పెద్ద గండం తప్పిపోయింది.
చూడండి, పెళ్ళాం కోరుకునేది నుదుట పొట్టు తాళిబొట్టే కాదు, నడుము కట్టు కూడా.
అర్థమైందా నాయనా?
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందమ్మా, అచ్చ తెలుగులో విడదీసి విడగొట్టి విడమర్చి డీటెయిల్డ్గా చెప్తాను. విశాలాక్షి, నాకు వీరావేశం వస్తుంది, పద వెళదాం.
మరి మీ సోమయాజి వ్రతం?
సోమయాజీ లేదు, దోమయాజీ లేదు, ఇకంతా కామయాజీయే. ఏడాది తిరిగేసరికల్లా డబుల్ పిల్లలకి జన్మనిస్తాను.
దా దా దా. ఈ కేశవ శాస్త్రి అడుగు పెట్టిన దాకా అదో రకంగాని, అడుగు పెట్టిన తర్వాత అడుగు అడుగున ఆనందమే. పుటుక్కు జర జర డుబుక్కుమే. దా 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 దా.
ఒరే ముత్యాలు, పాడాలు, ఎల్లయ్య, పుల్లయ్య, ఇంట్లోకి ఏదో జంతువు చేరింది. రండి చూడండి చూడండి.
రండి
బాబో,
ముత్యాలు, ఏం జరిగింది? అలా అరిచావు?
ఏం జరిగిందంటే పులి కొట్టండి, చంపండి, అంతే.
వేసేద్దాం.
ఊరి నీ అబ్బా మనిషివా? నేను ఇంకా ఏ అడవి జంతువు అనుకున్నాను, కొంచెం ఉంటే చచ్చుండేవాడివి.
ఒరే ముత్యాలు, వీణ్ణి చూస్తుంటే ఈ ఊరు వాళ్ళలాగా లేడురా.
ఎవరక్కడ?
ఎవరక్కడ? అంతటి కళ్ళు ఉన్నాయా నీకాడ?
వెంటనే వీళ్ళని కోట గుమ్మానికి ఉరితీయండి.
ఆహా, మమ్మల్ని ఉరితీయమంటున్నారు. ఇంతకీ తమరెవరు స్వామి?
కనబడుటలేదా? రాజులం, మైసూరు మహారాజులం.
ఒరే విన్నారా? రాజులట, మహారాజులట. ఏ రాజానికి బాబు?
మేము మైసూరుకే మహారాజులం. మా జోలికి ఎవ్వరొచ్చినా ఉతికి ఆరేస్తాం.
ఆహా, ఒరే వీడు మాట్లాడితే ఉతికి ఆరేస్తాను అంటున్నాడు, ఎక్కడో తేడా ఉందిరే.
మేం మైసూరు మహారాజులం. మాకు తగిన కన్య దొరికే వరకు రాజ్యాల మీద తిరుగుతూనే ఉంటాం.
ఇది నిజంగా మహారాజేనంటావా? అయ్యా, మీరు నిజంగా మైసూరుకు మహారాజేనా?
మేం మైసూరు మహారాజులమే.
నిజంగానే అలాగే ఉన్నాడు. ఆ టీవీ దర్పం చూస్తే అలాగే లేడండి.
ఏమి మాపై అనుమానమా?
మీరెన్నైనా చెప్పండి, మాకైతే మాత్రం అనుమానంగానే ఉంది.
మేము ఆదమరిచి నిద్రపోతుంటే మమ్మల్ని చంపడానికి కుట్ర పన్నుతారా? మిమ్మల్నందర్నీ ఉతికి ఆరేస్తా.
అయ్యా, కోపగించుకోకండి. మీరు నిజంగా మహారాజు వారని తెలియక అలా అనేసాం. క్షమించండి అయ్యా, క్షమించండి.
నిన్న రాత్రంతా ఇక్కడ విశ్రమించినందుకు ఈ 10 వరహాలు ఉంచుకోండి.
ఒక్కరోజు పవళించినందుకే 10 వరహాలు ఇచ్చారు. ఇక రోజు ఇక్కడే ఉంటే ఎన్ని వరహాలు ఇస్తారో? ఇక్కడే ఉండమని చెప్పండి.
ఇక మేము బయలుదేరతాం. మాకు తగిన కన్యను వెతుక్కోవాలి. వెళ్తున్నాం.
దానికి వెళ్ళటం ఎందుకు? ఎక్కడికి వెళ్తారు? మీరు బాగా అలసిపోయారు. లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. ఇక్కడే ఉండి మీ పని పూర్తి చేసుకోవచ్చు. కావాలంటే మీకు తోడుగా నేనుంటానుగా.
మీకెందుకు శ్రమ? అవసరం లేదు.
ఇందులో శ్రమ ఏముంది మహారాజుల వారు, ఏదో మాకు తోచిన సాయం.
నువ్వు బాగా నచ్చావు. నీ పేరేంటి?
ముత్యాల మహారాజుల వారు. మీకు నా పేరు కంటే మేము ఇచ్చే మర్యాదలు చూశారు, ఇంకా బాగా నచ్చుతాయి. రండి, రాజుగారి సంగతి మేము చూసుకుంటాం. ఇక మీరు దయచేయండి. రండి రండి మహారాజు.
అటులనే మీ మర్యాదలు ఎంత గొప్పవో మేం తిలకించదాం.
తమరి రాక మాకెంతో సంతోషం సుమండి.
పగడాలు, ఈ బడ్డుగాడు నిజంగా మహారాజే అంటావా?
మహారాజు అయితే మంది మార్బలం పరివారం అందరూ ఉండాలి కదా.
అయినా 10 వరహాలు ఇచ్చాడు కదా.
వరహాలు ఇచ్చినంత మాత్రాన మహారాజు కాలేడయ్యా. నాకెందుకో అనుమానంగా ఉంది, ఈ ముత్యాలుగాడు కొరివితో తల ఓక్కుంటున్నాడేమో అని. ఈ లోపలికెళ్ళాడే వాడు ముత్యాలుగాడిని ఉతికి ఆరేస్తాడేమోనని నా అభిప్రాయం. మీ అభిప్రాయం చెప్పండి.
ఆహా, ఎంతైనా ముత్యాలు అదృష్టవంతుడు గురుగారు.
ఎందుకో?
ఎందుకంటారేంటండి గురువు గారు, సాక్షాత్తు మైసూరు మహారాజు ముత్యాలు ఇంటికి వచ్చి వాళ్ళ చెల్లెని పెళ్లి చేసుకున్నాడు. దాంతో వీడు రాజుగారి బావమరిది అయిపోయాడు.
ఓహో, అందుక వాడు అప్పటి నుంచి కనపట్టలేదు.
కనబట్టలేదు అనుకున్నావు లేదో వచ్చి అతడు.
నమస్కారం అండి రాజుగారు బామ్మర్ది గారు.
నమస్కారం నమస్కారం. ఏంటి అందరు ఇక్కడ కూర్చున్నారు?
రండి, మీరు కూర్చుందరు గాని.
మేము ఇప్పుడు కూర్చోం, ఎందుకంటే.
ఎందుకు కూర్చుంటారులేండి, తమరు రాజుగారు బామ్మర్ది కదా.
అంతేకాదు, కాబోయే మహారాజును కూడా.
అంటే?
అంటే మా బావగారు ఇక్కడ ఎన్ని రోజులుంటే అన్ని ఊళ్ళకి నన్ను రాజును చేస్తానన్నాడు తెలుసా?
ఓహో.
ఒరేయ్ ముత్యాలు, క్షమించండి ముత్యాలు గారు, మీ బావగారి మీద నాకెందుకో కాస్త అనుమానంగా ఉంది.
ఏంట్రా, మా బావగారిని అనుమానిస్తారా? మీరంతా కుళ్ళుబోతులు, అందుకే మిమ్మల్ని కలవడమే మానేశాను. మీకు తెలుసా, మా బావ బంగారం.
బంగారమే కాని కాకి బంగారం.
అంతెందుకు గాని ఓ చిన్న పందెం వేద్దాం. నువ్వు చెప్పినట్టుగా మీ బావ బంగారమే అనుకో, నేను నీకు 20 వరహాలు ఇస్తాను. అట్లా కాకుండా కాకి బంగారం అయిందనుకో, నువ్వు నాకు 10 వరహాలు ఇయ్యి చాలు.
10 వరహాలు కాదు, 25 వరహాలు ఇస్తాను.
మరి ఇంకే?
మరి నువ్వు పందెంలో ఓడిపోయావనుకో, నువ్వేమీ ఇవ్వక్కర్లేదు, ఒక మాట ఇవ్వు చాలు. ఇక మీద ఎప్పుడు జీవితంలో నువ్వు పందెం కాయనని ఒప్పుకోవాలి, సరేనా?
సరే.
పందెం అంటే అలా ఉండాలి.
ఇంతకీ ఎక్కడికి బయలుదేరారు?
శోభనానికి పంతులు గారితో ముహూర్తం పెట్టించడానికి వెళ్తున్నాను.
ఇదిగో, ఎందుకైనా మంచిది, కొన్నాళ్ళు ఆగు.
అవసరం లేదు, పెద్ద చెప్పొచ్చారు.
అవసరం లేదు. నీ అబ్బా, నిన్న దేవుడే కాపాడాలరా.
ఎక్కడున్నాడో, ఏటి చేస్తున్నాడో, ఏటి అక్కడ అవుపడ్డేటి?
ఆ నాటకం జరిగింది.
అక్కడెవరు ఉన్నారే, పద అడుగుదాం రా అమ్మే.
ఎవరో వస్తున్నారు.
బావు దండాలు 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 బావు.
అది
తమరిది ఈ ఊరు నేటి?
కాదు, పక్కూరైతే ఖాళీగా ఉందని ఇక్కడ కూకున్నాం.
పక్కూరా? పదేళ్ళది పక్కూర.
ఇంతకీ ఎందుకు వచ్చారు?
మరి ఏటి నేది బావు?
ఏడు చెప్పమంటారు బాబు, కన్న కొడుకు కోడలు నొగ్గేసి పోనాడు. ఆ నెత్తుక్కుంటూ మేము ఊళ్ళంబడి పడ్డాం.
అవును బావు, ఆడి కూసింత తిక్క కూడా ఉంది. ఎంతసేపు మైసూరు మహారాజుని మైసూరు మహారాజుని అంటూ ఊర్లో తిరుగుతున్నాడు.
మైసూరు మహారాజునంటూ తిరుగుతుంటాడా?
అవును బావు.
ఎలా ఉంటాడు? ఇంత పొట్ట, అంత లావు, ఇంతే ఉంటాడు కదా.
అవును.
అవునయ్యా, మీకు కనపడ్డాడేటి?
కనపడమేమిటి, వాడు ఈ ఊర్లోనే ఉంటేను.
అయితే పగడాలు, మనం 25 వరహాలు గెలిచినట్టే.
అవును బావు, ఆ పేరు వరాలే.
పదండి పెడదాం.
పదండి పదండి పదండి
పదండి బావు.
సంప్రదిద్దు గాని సంప్రదిద్దు గాని రండిరా.
నా కొడుకు వరాలు.
నా కొడుకు
ఓరు వరాలు, ఏట్రా ఇక్కడ ఉన్నావు?
ఎవడరా నువ్వు?
ఏట్రా ఏట్రా అలాగంతావు? నేను కన్నోలురా, మీ అమ్మ, నేను మీ తండ్రిని.
అసలు మీరెవరు?
అదిగో ఆ టెంగరోని కన్నోలువి.
తింగరోడా?
అంటే ఇతను మహారాజు కదా?
బావు, ఈ టెంగరోడు నా కొడుకు.
ఓహో,
ఇది నా పెళ్ళం, ఆడి పేరు వరాలు. అదిగో ఆ ఎమ్మింది చూసారా, ఇదేమో ఆడి పెళ్ళం.
ఏంటి, వీడికి ఇదివరకే పెళ్ళయిందా?
మరి అవు పడుతుంది కాదా?
లేరా ఏరా, నీకు పెళ్ళైన సంగతి నాకు చెప్పలేదేంట్రా?
మరి మీరు అడగలేదు కదా.
ఒరేయ్, నిన్ను నమ్మి నా చెల్లెలిచ్చి నీకు పెళ్లి చేశాను కదరా, ఇప్పుడు దానికి గతేం కానురా?
అలాగా బావు, జరిగింది ఏదో జరిగిపోనది. ఆ నొగ్గేస్తే మా తాను మేము పోతాం బావు.
మరి నా సంగతి ఏంటి?
నువ్వేం బాధపడకమ్మా, బావగారిని లోపల తీసుకెళ్లి చెయ్యాల్సిన మర్యాదలన్నీ చేసి ఇవ్వాల్సిన ఇచ్చేసి వీళ్ళతో పాటు పంపించేద్దాం. ఏం బావగారు? మీరు రండి బావగారు, రండి.
పదండి, మీ మర్యాదలు సంపూర్ణముగా స్వీకరించడం.
చూసావా
ఆ తలుపులేయమ్మా. ఇప్పుడు చెప్పండి, మీరు రాజులా?
మహారాజులా.
ఏ ఊరుకో?
మైసూరు మహారాజు.
ఒరేయ్, చంపేస్తాను నేను. చచ్చిపోయావు, చచ్చిపోయావు నువ్వు.
మేము రాజులా.
నువ్వు రాజు ఇంకా అబద్ధం అర్థం ఏంట్రా?
మహారాజులా. మమ్మల్ని కథనరంగాన రెచ్చగొట్టొద్దు.
కథనం ఏంటి, రంగం ఏంట్రా?
ఆరేస్తాం.
అయిపోయావురా నువ్వు. నువ్వు ఉండు, ఉండు చెప్తా. ఇన్నాళ్ళు మమ్మల్ని మోసం చేసి
మీ దుశ్చర్యలు ఆపండి.
అన్నయ్య,
తాళి.
ఏమయ్యా, వరాలను లోపల కట్టుకెళ్ళి చాలా సేపు అయినది కదా, బాగా మర్యాదలు చేస్తున్నట్టున్నారు.
శోభనం అయిందమ్మా? అవ్వలేదా? ఇంత శుభవార్త చెప్పే మరి. ఆ దుడ్డు కర్ర అందుకోవే. వస్తున్నాను. ఇప్పుడు చెప్పరా రాజు అని.
రాజులం.
చచ్చావు నువ్వు.
నువ్వైనా చెప్పొద్దునా?
అయిపోయావు, అయిపోయావు నువ్వు.
గొప్పలే వాళ్ళు. మరి వాళ్ళు గొప్పతనం అది చూపించుకోవడానికి అన్ని మర్యాదలు చేసి పంపిస్తారు కదా.
గొప్పలు కాబట్టి బాగానే ఇస్తారంటావయ్యా.
ఇస్తారే. మరి చూసావా మూటలో కడుతున్నట్టు శబ్దాలు ఎలాగొస్తున్నాయో?
అన్నయ్య, వదిలే అన్నయ్య.
మైసూరు మహారాజులం, రాజులం, మహారాజులం,
ఒరేయ్, నీకు చింత తెచ్చినా పులుపు చావలేదురా.
కొట్టండి, బాగా కొట్టండి.
అన్నయ్య,
ఇగో అవన్నీ మోసుకెళ్ళాలంటే మన తరం అవుద్దేటి. మంచి ఎడ్ల బండి నోటి పురమ ఇస్తాను, అందులో అన్ని ఎక్కించుకుని వెళ్ళిపోతాం. ఏటంటావు?
మైసూరు మహారాజులం,
అమ్మా, చెయ్యి కూడా వాచిపోయింది.
ఇక చాలన్నయ్య.
నమస్కారం మహారాజు వారు, ఇక దయచేయండి.
రాజులం,
రండి రండి రండి.
మైసూరు మహారాజులం.
మీరు రాజులే, రాజులే, రండి రండి. ఎల్రా బయటికి.
ఏటైనా అలా కూలబడిపోనావు?
ఆడి బొంద, ఇంక నడవలేడు కానీ మీ బండి మీద మోసుకెళ్ళండి.
ఒరే ముత్యాలు, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఎంతైనా నీ బావరా.
మరి ఇప్పుడు ఏం చేయాలంటావు?
ఏటి చెయ్యాలంత రేటండి? ఇదిగో అంతా ఇదే చేసింది.
నానేటి చేసినాను.
నువ్వేటి చేసావా? కోట నొర్బై. చిన్నప్పటి నుంచే నా మైసూరు మహారాజు నా మైసూరు మహారాజు అన్నావు. ఆడు నిజంగా మైసూరు మహారాజు అయిపోయినట్టుగా ఇది అయిపోతున్నాడు.
మా కొంపకి నిప్పి కూడా పెట్టాడు.
అయ్యా, తమరు ఏటి అనుకోనంటే నాది ఒక చిన్న మనవండి.
చెప్పు.
ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు.
ఈశ్వరుడికి మరి విఘ్నేశ్వరుడికి
ఇద్దరే. ఇద్దరేనయ్యా. విషయం ఏంటో చెప్పు.
మరి వాళ్ళందరికీ ఇద్దరేసి పిల్లలుంటే తప్పులేంది, నా కొడుకు ఇద్దరు పిల్లలుంటే తప్పేటండి?
తప్ప తప్పున్నారా? వాళ్ళు దేవుళ్ళు, మన మనుషులు. ఎవడో ఎవడో ఇద్దరిని పెళ్లి చేసుకున్న మగాడు ఎవడు సుఖపడ్డాడు చెప్పు చెప్పు.
నేను ఇదిగో ఇక్కడ పెళ్ళం ఉంది, ఇంటి దగ్గర ఇంకోటి ఉంది. ఏమండి, జరిగింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ మనం ఏదో సర్దుబాటు చేసుకోవాలా?
నిజమే, సర్దుబాటు చేసుకోవాలి కదా. ఏమే అదొకసారి టీవీ.
ఇదిగోండి.
అక్కర్లేదు, మీరుండండి. ఓ నాయన వరాలు నెగర నెగర నెగ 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 నెగ.
లేస్తే కూర్చోలేడు, కూర్చుంటే లెగలేడు. నీకు నా చెల్లెలు కావాలరా?
ఏండి తమరు ఏటి అనుకున్నట్టు నాకు చిన్న మనవండి.
చెప్పు.
మా కోడలు మాతో పంపరే.
అవునా? కోడలు పంపాలట.
అక్కర్లేదు, అక్కర్లేదు. రండి బేగే.
మీరేంటమ్మా ఫోన్ చేసి వెళ్తారా?
అవునల్లుడు గారు.
రండి లోపలండి, రండి. వెళ్తారా? కర్ర ఎరగాల.